ప్రెగ్నెన్సీ టైంలో యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయండి. అసలు ఇవి ఎందుకు వస్తాయి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాము. దీనిలో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట. ప్రొజెస్టిరాన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ప్రెగ్నెన్సీ టైంలో అవి యూరినరీ మజిల్స్ అనేవి రిలాక్స్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇలా రిలాక్స్గా ఉండటం వల్ల, అవి ఓపెన్గా ఉండటం వల్ల బ్యాక్టీరియా అనేది ఎక్కువగా లోపలికి వెళ్ళిపోయి యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. యూట్రస్ యొక్క ప్రెషర్ అంటే యూట్రస్ సైజ్ పెద్దది అవటం వల్ల ఆ యొక్క ప్రెషర్ అనేది యూరినరీ బ్లాడర్ మీద పడటం వల్ల అక్కడ యూరిన్ అనేది కొద్దిగా బ్యాక్లోనే ఉండిపోతుంది అనమాట. ఇలా ఉండటం వల్ల బ్యాక్టీరియా అనేది మల్టిప్లికేషన్ అవుతుంది. అదేవిధంగా ఫ్రీక్వెంట్గా ఎవరికైతే యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయో వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అదేవిధంగా పూర్ హైడ్రేషన్ అంటే వాటర్ ఎక్కువ తాక్కోకుండా ఉంటే కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఈ యొక్క యూటీఐ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కంపల్సరీ ప్రెగ్నెంట్ టైంలో per day 4 to 5 litres of water అనేది తాగాలి. మీరు తాగలేకపోతే యూటీఐ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. యూటీఐ మీకు వస్తుంది అని తెలిపే సిమ్టమ్స్ ఏంటంటే మీరు యూరిన్కి వెళ్ళినప్పుడు మంట పుట్టడం కానీ, దురద రావటం కానీ, కొంచెం కొంచెం యూరిన్ వెళ్ళటం కానీ, రంగు మారటం కానీ జరుగుతుందన్నమాట. ఇలాంటి సిమ్టమ్స్ ఏవైనా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఇమీడియట్గా మీ కన్సర్న్ డాక్టర్కి ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేసినప్పుడు వాళ్ళు మెడిసిన్ అనేది యాడ్ చేస్తారు. సో మీరు ఆటోమేటిక్గా ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ని తగ్గించుకోవచ్చు ఎర్లీ స్టేజెస్లోనే. Thank you.